గత ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్ స్వార్థ రాజకీయాలకు వాడుకుని మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా దయనీయ స్థితిలోకి నెట్టేసింది అధ్యక్ష వాళ్ళకి కనీస వాహనాలు లేవు ఉన్న వాహనాలు పట్టి ఎందుకు పనికి రాకుండా పక్కన పడి ఉన్నాయి అధ్యక్ష ఎక్కడైనా అరకొర కొర పనిచేస్తే ఆ వాహనాలు తోచి స్టార్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అధ్యక్ష అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా కేసులు వస్తే పోలీసులు స్పీడ్ గా వెళ్లి అంటే వెహికల్ లేని పరిస్థితి ఉంది అలాంటప్పుడు స్పాట్లా పట్టుకోలేక చాలా మంది దోషులు మిస్ అయిపోతున్నారు అధ్యక్ష పోలీస్ స్టేషన్ చూస్తే పూర్తిగా శిథిల వ్యవస్థలు ఉన్నాయి అధ్యక్ష మాకు రాజనగర నియోజకవర్గంలో చూస్తే డిఎస్పీకి ఆఫీసు లేదు ఎస్ఐ ఆఫీస్ ఆఫీసు లేదు అదే విధంగా సిఐ గారికి ఆఫీసు లేదు అసలు డిపార్ట్మెంట్కి ఏమి లేవు అన్ని భవనాల్లో నడుస్తున్నాయి అధ్యక్ష అద్దెభవనాల్లో అదే విధంగా మా నియోజకవర్గంలో ఒక్క స్టేషన్ కూడా వెహికల్ లేకుండా ఉండడం అనేది చాలా దురదృష్టకరంగా ఉంది పోలీస్ క్వార్టర్స్ కూడా పాత వేయడం ఉంటే అవి కూడా శిథిల వ్యవస్థలో చనిపోయినాయి కొత్త క్వార్టర్స్ నిర్మించుకోవాలి ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్లు తల్లి తండ్రి భార్య బిడ్డలు అన్ని వ్యక్తిగత జీవితాన్ని కూడా పక్కన పెట్టి ఉద్యోగాలు అత్యవసర పరిస్థితుల్లో పనిచేస్తారు ప్రకృతి విపత్తుల్లో పనిచేస్తుంటారు ఒక ఫైర్ యాక్సిడెంట్లోని అన్నింటిలో చావు దగ్గర నుంచి పెళ్లి దాకా పెళ్లి దగ్గర నుంచి మనకి యొక్క దేవాలయంలో జరిగే పూజలు కార్యక్రమాలు కైంకర్యాలు పొలిటికల్గా అన్ని విధాలుగా ఉపయోగపడి పోలీస్ వ్యవస్థ వారి వ్యక్తిగత జీవితాలని కూడా వాళ్ళ ప్రాణాలు ప్రాణంగా పెట్టి పనిచేస్తున్న వాళ్ళకి ఈ యొక్క గత ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెట్టింది అధ్యక్ష ఎవరైతే వాళ్ళకి అనుకూలంగా పనిచేయలేదో వాళ్ళందరినీ బీహార్లో పెట్టి జీతాలు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితిని చూసిన అధ్యక్ష చాలామంది ఎవరైతే ఆనాడు మనం ఎవరైతే తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళని ఏదో విధంగా ఇరికిస్తే వాళ్ళకు ఉద్యోగం ఉంటుంది లేదంటే బీఆర్లోకి వెళ్ళిపోండి మీకు జీతాలు ఉండవని చెప్పి వేధించినటువంటి చరిత్ర ఉంది అధ్యక్ష దాన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క పోలీసు యొక్క ఇంకా మనం స్ట్రెంత్ పెంచాల్సిన అవసరం ఉంది కొంతమంది వచ్చి ఈ యొక్క ఈ యొక్క ఆడపిల్లల విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి అధ్యక్ష కిడ్నాప్ జరిగితే దాన్ని స్ట్రెంత్ లేకపోవడం వల్ల పోలీసు మేర సరైనటువంటి సరిపడగా లేకపోవడం వల్ల కొన్ని కేసులు ఈ యొక్క ఆడపిల్లలు మిస్సింగ్ అయిపోతే మిస్సింగ్ కేసు కట్టి వదిలేస్తున్నారు అధ్యక్ష దాన్ని ఏం చెప్తారంటే ఒక లవ్ పేరుతో వెళ్ళిపోయారని చెప్తున్నారు ఒక్కొక్కసారి లవ్ కాకుండా కూడా మిస్సింగ్ అయితే కూడా దాని మీద చర్యలు తీసుకోలేని పరిస్థితులు ఉన్నాయి దయచేసి ఆడపిల్లలందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన అగత్యాల అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని దాని ప్రత్యేక వ్యవస్థను ఒక దాన్ని ఏర్పాటు చేసి ఆడపిల్లలకు రక్షణ కల్పించాలని తమ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదాలు